ఈ Hosanna Bible World అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనకారుడైనటువంటి దావీదు అరవై ఐదవ కీర్తనలో రెండవ వాక్యాన్ని మనం గమనించినప్పుడు, ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. గమనించండి, చదవబడినటువంటి ఈ వాక్య భాగాల్లో సర్వశరీరులు ఆయన దగ్గరికి వస్తున్నారు. కారణం ఏంటి అన్నప్పుడు ఆయన ఆయన చెప్తున్నటువంటి ఒక విషయం ఏంటంటే, నీవు ప్రార్థన ఆలకించువాడివి. నీవు ప్రార్థిస్తే ఆ ప్రార్థనకు ప్రతిఫలాన్ని అనుగ్రహించువాడివి. ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు వెనువెంటనే జవాబుని ఇచ్చే దేవుడివి. నీవు ప్రార్థనని ఆలకించే దేవుడివి గనుక సర్వశరీరులు నీ దగ్గరికి వస్తున్నారు. గమనించండి, సర్వశరీరులు అని అన్నప్పుడు ఏదో ఒక జాతికో, ఏదో ఒక మతానికో, ఏదో ఒక వర్గానికో చెప్తున్నటువంటి మాటలు కావివి. ఇవి ప్రతి ఒక్కరిని ఉద్దేశించి చెప్పబడుతున్నటువంటి మాటలు. కొందరు మూర్ఖులు అనుకుంటున్నారు, యేసు ప్రభు ఆయన ఇజ్రాయేలీలకు మాత్రమే దేవుడు అని కొందరు మూర్ఖులు మాట్లాడుతూ ఉన్నారు. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయన సర్వ శరీరులకు ఆయన దేవుడు, సర్వ సృష్టికి ఆయన దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. మరి ఈరోజు నీవు చేసే ప్రతి ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడు. కొందరు ఏం చేస్తారంటే, వాళ్ళు ప్రార్థన చేయరు, దైవ సేవకులతో ప్రార్థన చేయించుకుంటాము అని అనుకుంటారు. దైవ సేవకులతో ఉపవాస ప్రార్థన పెట్టించుకుంటారు, వీళ్ళు మాత్రం ఉపవాసాలు ఉండరు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థన ఆలకించువాడు. నీవు ప్రార్థన చేస్తే నీ కన్నిటిని తుడిచే దేవుడు ఆయన. అలా భక్తుల జీవితాల్లో దేవుడు ఎన్నెన్నో ఆయన ప్రార్థనలు ఆలకించినటువంటి సందర్భాలు మనకు పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తూ ఉంటాయి.
కొందరు వ్యక్తిగతంగా ప్రార్థన చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. దైవ సేవకుల ద్వారా ప్రార్థనలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే సంఘముగా కూడి చేసినటువంటి ప్రార్థనలు కూడా ఉన్నాయి. మరి ఈ ప్రార్థనలన్నీ కూడా ఆయన ఆలకించాడు. ఉదాహరణకు యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో మనం గమనించి చదివినట్లయితే అక్కడ ఏమని రాసిందంటే, యోబుకు మొదట ఉన్నదానికంటే కూడా దేవుడు అధికంగా ఇచ్చాడు అని మనం గమనిస్తాం. కారణం ఏంటంటే పదో వాక్యంలో మనం గమనించినప్పుడు యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు అని. ఆయన ప్రార్థన ఆలకించాడు. వెను వెంటనే దేవుడు జవాబును అనుగ్రహించాడు. తన స్నేహితుల నిమిత్తమై ప్రార్థన చేశాడు కనుక దేవుడు అతనికి ఆ క్షేమ స్థితిని దేవుడు మరలా ఇచ్చాడు. ఒకంతు కాదండి, ఆయన రెండంతలుగా ఇచ్చినట్లుగా మనము చూడగలం. అలాగే హిజ్కియా జీవితాల్లో కూడా మనం చూసినప్పుడు ఆయన మరణకరమైనటువంటి రోగంలో ఉన్నప్పుడు దేవుడు అతన్ని కూడా ముట్టి బాగు చేశాడు. అతను గోడ తట్టు తన ముఖాన్ని తిప్పుకొని గోనెపట్ట కట్టుకొని ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనను దేవుడు ఆలకించాడు. ఆలకించడం మాత్రమే కాదు, ఆయనకు పదిహేను సంవత్సరాలు ఆయుష్కాలాన్ని పెంచినట్లుగా కూడా మనము చూస్తాం. మరి భక్తుల జీవితంలో దేవుడు ఇలాంటి ఒక ప్రార్థనలు ఆయన ఆలకించి ఉన్నాడు. మరి ఈ రోజున మోకరించి నీవు ప్రార్థన చేయగలిగితే నీ ప్రార్థన ఆయన ఎందుకు ఆలకించడు? ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీవు మోకరించినట్లయితే, నీవు మోకాళ్ళ మీద ఉన్నప్పుడు నీ ప్రార్థనని ఆయన ఆలకిస్తాడు. గనుక విశ్వసించి మీరు ప్రార్థన చేయగలిగితే, విశ్వసించి భక్తుల జీవితంలో దేవుడు ఎలాంటి ఒక గొప్ప కార్యాలు జరిగించాడో అలాంటి కార్యాలు మీ జీవితంలో కూడా జరిగించాలని, మీ ప్రార్థనలు ప్రభు ఆలకించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.